ఇక్కడ చేరినటువంటి నా ప్రింట్ మీడియా గారికి, ఎలక్ట్రానిక్ మీడియా గారికి, వీళ్ళందరికీ నా హృదయపూర్వక వందనాలండి. నా పేరు లాజరస్ లుంజల, ఏఈఎల్సి ట్రెజరర్గా నా కర్తవ్యంలో నిర్వర్తిస్తున్నాను. ఈ రోజు ఈ ప్రెస్ మీట్ ఎందుకు మనము నిర్వహిస్తున్నామంటే, కోర్టు వారు నాలుగు సంవత్సరాల తర్వాత ఒక మంచి నా సంఘ ప్రజలకు, నా పాస్టర్స్కి, ఈఎల్సిలో ఉన్న ప్రతి ఒక్క సంఘ ప్రజలకి ఒక మంచి సువార్త, మంచి అడ్మినిస్ట్రేషన్, మంచి రేపు జరగబోయే అడ్మినిస్ట్రేషన్కి మంచి నాంది పలుకుతున్నారు. ఆ ఒక్క ఆర్డర్ ఆర్డర్ల పట్ల మా అడ్వకేట్ మేడం గారు మీకు డీటెయిల్స్గా దాని గురించి చెప్తారు. Thank you.
వందనాలు. గత ఈ నెల మూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదున గౌరవ హైకోర్టు వారు రిట్ పిటిషన్ నెంబరు ఒకటి సున్నా ఎనిమిది ఎనిమిది ఏడు బై రెండు వేల ఇరవై ఒకటి మరియు ఒకటి సున్నా ఎనిమిది తొమ్మిది ఒకటి బై రెండు వేల ఇరవై ఒకటి ఈ రెండు కేసులకు గాను తుది తీర్పును గౌరవ హైకోర్టు వారు చీఫ్ జస్టిస్ గారు ఇవ్వడం జరిగింది. దాని గురించి మీకు వివరించడం జరుగుతుంది. ఆంధ్ర సౌవార్తిక లూథరన్ సంఘం ఏఎల్సి గుంటూరు ట్రెజరర్ శ్రీ డాక్టర్ లుం లుంజల లా లాజరస్ గారు మీడియా ప్రతినిధులకు తెలియజేసుకుంటుంది ఏంటంటే, ఈ నేను చెప్పిన ఈ రిట్ పిటిషన్ రెండు కేసుల్లో కూడాను కార్యాలయంలో ఏఎల్సి ఏఈఎల్సి ఉన్నవారిని తాత్కాలికంగా కొనసాగిస్తూ అలాగే ఎటువంటి పాలసీ డెసిషన్ నిర్ణయంలో చేయకూడదని వారిని ఆంక్షలతో కూడిన ఆర్డరు ఇచ్చారు గతంలో ఇప్పుడున్న వాళ్ళకన్నమాట. ఈ ఆర్డర్పై గౌరవ హైకోర్టు డివిజన్లో లాజరస్ గారు ఛాలెంజ్ చేశారు. ఈ ఛాలెంజ్ చేసిన రిట్ పిటిషన్ నెంబర్ మీకు చెప్పాను, ఒకటి సున్నా మూడు మూడు బై రెండు వేల ఇరవై మూడు, ఒకటి ఒకటి ఆరు మూడు బై రెండు వేల ఇరవై మూడు రిట్ అప్పీల్స్ ఇవి. ఇవి గౌరవ ఆంధ్రప్రదేశ్ high court chief chief justice justice గారి ఆ వద్దకు ఈ అప్పీల్స్ వాదనలు జరగడం అయింది. దీనిలో శ్రీ ఎంఆర్కే చక్రవర్తి గారు అడ్వకేటు మరియు జొన్నలగడ్డ సుధీర్ గారు అడ్వకేటు డాక్టర్ లూథరస్ లుంజల తరపున వాదనలు వినిపించడం జరిగింది. ఈ అప్పీల్స్ మీద మూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదున తుది తీర్పును వెల్లడించారు. దీనిలో భాగంగా ఏఎల్సి అడ్మినిస్ట్రేషన్ అండ్ ఎలక్షన్స్ జరుగుటకు His Lordship Honourable and Joseph Kurian the retired Supreme Court judge గారిని ఈ బాధ్యతలు అప్పగించారు. వారి పర్యవేక్షణలో ఇవన్నీ చూడమని చెప్పి ఈ బాధ్యతను అప్పగించారు.
ఈ జడ్జిమెంట్ వచ్చిన దినము నుండి ఏఎల్ఈసి పర్యవేక్షణ మరియు administration and synod level election నుంచి ప్రెసిడెంట్ ఎలక్షన్ వరకు మరియు డే టు డే అడ్మినిస్ట్రేషన్ కూడా వారి పర్యవేక్షణలోనే జరుగుతుంది. ఈ తీర్పు పట్ల ఏఈఎల్సి సంఘం అన్నీ చాలా హర్షం వ్యక్తం చేశాయి. ప్రస్తుత కమిటీలు అన్నీ కూడా రద్దు చేయడం జరిగింది. కాబట్టి ఏఈఎల్సి సంఘస్థులు అందరూ ఐకమత్యంతో ముందుకు వచ్చి ఒక మంచి నూతన నాయకత్వాన్ని స్థిరంగా ఏర్పాటు చేసుకోవాలనేది డాక్టర్ లుంజరస్ లాజరస్ లుంజల లాజరస్ గారి అభిప్రాయం. దీనిని మేము పత్రికా వాళ్ళ అందరికీ, మీడియాకి, ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ కూడా కాపీలు ఇవ్వడం జరిగింది. Thank you.
శుభవందనాలు. ఈరోజు ఆంధ్ర ఇవాంజలికల్ లూథరన్ చర్చ్ గుంటూరు వారి సంఘం తరపున మన మధ్యలో లాజరస్ గారు కోశాధికారి వారు ఉన్నారు. అలాగే పద్మలీల గారు అడ్వకేట్ గారు, దయానందం గారు క్రిస్టియన్ మైనారిటీ డైరెక్టర్ గా పనిచేశారు, శ్రీ కన్నల్ గారు ఉన్నారు. మేమందరం కూడా ఎందుకు ఈరోజు సమావేశం పెట్టామంటే, ఆంధ్ర ఇవాంజలికల్ లూథరన్ సంఘం రెండు వేల ఇరవై ఒకటి నుంచి కూడా కొంత లీడర్షిప్ క్రైసిస్ నడుస్తా ఉంది. రెండు వేల ఇరవై ఒకటిలో లాజరస్ గారిని కోశాధికారిగా నియమించడం జరిగింది. అయితే దాని మీద ఈ పరదేశ్ బాబు గారు ఏం చేశారంటే, ఆయన రిటైర్ అయిపోయినా కానీ నేనే ఎలక్షన్ కండక్ట్ చేస్తానని ఆయన కోర్టుకు వెళ్ళి ఒక తాత్కాలికమైన ఆర్డర్ తీసుకుని వచ్చారు. అప్పుడు ఆయనే కమిటీగా ఉన్నాను కాబట్టి నేనే దీన్ని కొనసాగిస్తానంటే రెండు వేల ఇరవై రెండులో అప్పుడు కూర్చున్న కమిటీని without any policy making or administration ఉన్నది డే టు డే అడ్మినిస్ట్రేషన్ చేయమని ఆయనకి ఇచ్చారు. దాన్ని మరి సవాల్ చేస్తూ రిట్ అపీల్స్ లో శ్రీ లాజరస్ గారు writ appeal number one zero double three అని ఇంకొక రిట్ అపీల్ వారు వేయటం జరిగింది హైకోర్టులో డివిజన్ బెంచ్ లో. ఆనరబుల్ చీఫ్ జస్టిస్ గారు, మన ఆంధ్రప్రదేశ్ హైకోర్టు చీఫ్ జస్టిస్ గారు దాన్ని సుదీర్ణ సుదీర్ఘ వార్తలు విన్నాక మొన్న ఏప్రిల్ మూడో తారీఖు ఇరవై రెండు వేల రెండు ఇరవై ఐదున జడ్జిమెంట్ డిక్లేర్ చేశారు. ఇంకా రిటర్న్ జడ్జిమెంట్ రాలేదు. జడ్జిమెంట్ లో ఏమన్నారంటే, ఎవరిని కూడా ప్రస్తుతానికి మేము గుర్తించట్లేదు, ప్రెసిడెంట్ అనే ఎవరు ఎలక్షన్ మేము గుర్తించట్లా, వెదర్ పరదేశ్ బాబు నార్ ఏలియా గారు నార్ శామ్ సంపత్, కాబట్టి వీళ్ళు ఎవరు లేరు. దీనికి పూర్తిగా గ్రౌండ్ లెవెల్ నుంచి సెనెట్ లెవెల్ ఎలక్షన్స్ నుంచి పెట్టడానికి his lordship Shri Joseph Kurian గారు రిటైర్డ్ సుప్రీంకోర్టు జడ్జి వారిని నియమించడం జరిగింది. వారికి ఈ బాధ్యతలు అప్పచెప్పారు. వారు త్వరలో వచ్చి ఈ అడ్మినిస్ట్రేషన్ టేకప్ చేసి ఈ మూడు గ్రూప్స్ ఎవరిని కూడా ఎంటర్టైన్ చేయకుండా కొత్తగా ఎలక్షన్స్ కండక్ట్ చేసి నూతనమైన ప్రెసిడెంట్ ని, సెనెట్ బిషప్స్ ని, కౌన్సిల్ని ఇప్పుడున్న కమిటీస్ అన్ని కూడా రద్దు చేయబడతాయి. కొత్తగా ఎన్నుకోబడి వారి ద్వారా ఈ అడ్మినిస్ట్రేషన్ కొనసాగించడం జరుగుతుంది. అయితే ఈ కేసులు కూడా లాజరస్ గారి తరఫున శ్రీ ఎంఆర్కే చక్రవర్తి గారు, అలాగే శ్రీ జొన్నలగడ్డ సుధీర్ గారు వాదనలు వినిపించడం, వాటిని ఏకీభవించి కొత్తగా మరి మరి జడ్జి గారిని మనకు నియమించడం జరిగింది. వారి ద్వారా అనేక వేల కోట్లు ఆస్తులు అన్యాక్రాంతమైనవి.
ప్రెస్ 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 మీట్లో ఉన్నా, ప్రెస్ మీట్లో ఉన్నా, మీట్లో ఉన్నా, మళ్ళీ మాట్లాడతాను.
అవి తిరిగి రావడానికి కానీ, సంఘంలో డిఫరెంట్ పర్సన్స్ క్లెయిమ్ చేయడం, లీడర్షిప్స్ అన్ని కూడా తీసేసి one leadership, one church, unit.